jim elliot భార్య ఎలిజబెత్ ఇలియట్ మరియు పైలట్ నేట్ సెయింట్ సోదరి రేచెల్ సెయింట్ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. తమ వాళ్లను చంపిన ఆ ఆకా ప్రజల మీద పగ పెంచుకోలేదు. బదులుగా వాళ్ల మీద ప్రేమ చూపించారు. మేము కూడా ఆ ప్రజల దగ్గరకే వెళ్తాం, మా వాళ్ళు పూర్తి చేయలేకపోయిన పనిని మేము పూర్తి చేస్తామని నిర్ణయించుకున్నారు. రెండేళ్ల తర్వాత ఎలిజబెత్ ఇలియట్ తన చిన్న పాపతో కలిసి రేచెల్ సెయింట్తో పాటు ఆ ఆకా గ్రామంలో అడుగుపెట్టింది. వాళ్లను చంపేస్తారేమోనని అందరూ భయపడ్డారు. కానీ ఆ ఆకా ప్రజలు ఆశ్చర్యపోయారు. మనం వాళ్ళ మనుషులను చంపేశాం, అయినా వీళ్ళు మన మీద పగ తీర్చుకోవడానికి రాలేదు, మనతో కలిసి జీవించడానికి వచ్చారు. ఇంత గొప్ప ప్రేమ ఎక్కడిది అని వాళ్ళు ఆలోచించడం మొదలుపెట్టారు. నెమ్మదిగా ఎలిజబెత్ మరియు రేచెల్ వాళ్ళ భాషను నేర్చుకుని వాళ్లకు యేసుక్రీస్తు ప్రేమను చెప్పారు. తమ భర్తలను, సోదరుణ్ణి చంపిన వాళ్ళనే వాళ్ళు క్షమించి ప్రేమించారు. ఆ ప్రేమకు ఆ క్రూరమైన యోధుల హృదయాలు కరిగాయి. ఆ ఐదుగురి మిషనరీలను చంపిన వారిలో చాలామంది ఆ తర్వాత యేసుక్రీస్తుని నమ్ముకున్నారు. ఆ గ్రామంలో హింస ఆగిపోయింది. ఒకరినొకరు చంపుకునే ఆ జాతి ప్రేమతో జీవించడం నేర్చుకుంది. Dear brother and sisters, Jim Elliot కథ మనకేం నేర్పిస్తుంది? మన జీవితానికి ఒక ఉన్నతమైన లక్ష్యం ఉండాలి. కేవలం తిండి, నిద్ర, డబ్బు సంపాదన కోసమే మనం పుట్టలేదు. దేవుని కోసం, ఇతరుల కోసం బ్రతకడంలోనే నిజమైన సంతృప్తి ఉంది. త్యాగం ఎప్పటికీ వ్యర్థం కాదు. ప్రపంచ దృష్టిలో నష్టంగా కనిపించేది దేవుని దృష్టిలో గొప్ప లాభం కావచ్చు. ఆ ఐదుగురి మరణం ఒక జాతి మొత్తానికి రక్షణ తీసుకొచ్చింది. క్షమాపణకు ఉన్న శక్తి అపారమైనది. శత్రువును ప్రేమించడం ద్వారానే వారి హృదయాలను గెలవగలం. ఈరోజు మనం మన జీవితాలను ఒకసారి పరిశీలించుకుందాం. మనం దేనికోసం బ్రతుకుతున్నాం? తాత్కాలికమైన వాటి కోసమా, లేక శాశ్వతమైన వాటి కోసమా? jim elliot లాంటి విశ్వాసపు వీరుల జీవితాలు మనకు ఒక దారిని చూపిస్తున్నాయి. వీరి జీవితపు గాథ మీ విశ్వాసాన్ని కొత్త పుంతలు తొక్కించిందని నేను నమ్ముతున్నాను. మరో గొప్ప విశ్వాసపు గాథతో మళ్లీ కలుద్దాం.